Hi hello welcome back to our channel. ఈ బ్లౌజ్ అయితే ముందు వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే అప్లోడ్ చేశానండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి కస్టమర్కి ఇవ్వకముందే ఇంకో అత కస్టమర్ వచ్చేసి నాకు సేమ్ డిజైన్ కావాలి, సేమ్ డిజైన్ స్టిచ్చింగ్ అయితే చేయమన్నారు. మనం వచ్చేసి ఇట్లా అడ్వర్టైజ్మెంట్ లాగా కానీ మనము ఇలా డిజైన్స్ అయితే కంపల్సరీగా స్టిచ్చింగ్ చేస్తేనే మనకి కస్టమర్స్ అయితే పెరుగుతారండి. సో ఫైనల్లీ అయితే ఇది మనకి కాలర్ వచ్చేసి కాంట్రాస్ట్లో అంటే బార్డర్తో అయితే స్టిచ్చింగ్ చేసాం కదా, ఇక్కడైతే సెల్ఫ్లోనే స్టిచ్చింగ్ చేయాలి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు, అంటే ఖర్చుతో కలిపి అయితే పద్నాలుగున్నర ఇంచులు. సో ఇక్కడ లెంత్ పద్నాలుగున్నర ఇంచులకి అయితే ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకొని షోల్డర్ లెంత్ అయితే పెట్టుకోవాలండి. సో షోల్డర్ లెంత్ వచ్చేసి ఆరున్నర ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అయితే ఉంది. సో కొంచెం సన్నగా కష్ట సన్నగా ఉన్నారు కాబట్టి మనకి ఆరున్నర ఇంచులు కానీ ఏడున్నర ఇంచులు కానీ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. సో మనకి షోల్డర్ ఎంత ఉంటే అంతలో అందులో అయితే హాఫ్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆరున్నర ఇంచులకు తీసుకున్నాను కదా. నెక్ రౌండ్ వచ్చేసి నెక్ లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులు అండి. సో నాలుగు ఇంచులకి తీసుకొని అయితే ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకున్నాను. షోల్డర్ ఎంత పెట్టుకుంటే ఆర్మ్ రౌండ్ కోసం కూడా సేమ్ అంతే లెంత్ అయితే పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసము ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి మార్కింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా ఈజీగా కటింగ్ అయితే అయిపోతుంది. వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అంటే మనకి కాలర్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఫ్రంట్ పార్ట్ క్లోజ్ పార్ట్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఓపెన్ పార్ట్ తీసుకోవాలి. ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, మనకి ఎక్స్ట్రా లూజ్ వచ్చేసి రెండు ఇంచులు. నడుం లూజ్ ముప్పై ఇంచులు ఉంది కదండి. సో ముప్పై ఇంచులు అంటే ఏడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డాట్ కోసం ఒక ఇంచు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు మార్క్ వేసుకొని ఇలా సైడ్కి ఒక ఇంచు ఒక నడుం దగ్గర మాత్రమే ఇలా కొంచెం క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. సో దీనికంటే ముందు నేను ఇంకా క్లారిటీగా అయితే వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో అది కూడా సేమ్ థర్టీ సైజు నడుం లూజు బ్లౌజే అండి, సేమ్ మోడలు. ఓ డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. జస్ట్ కస్టమర్స్ వచ్చేసి మనము ఇలాంటి డిజైనరీ బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తేనే కస్టమర్స్ కూడా వాళ్ళకి కూడా మన స్టిచ్చింగ్ అనేది సాటిస్ఫాక్షన్గా ఉండి డిజైనరీ బ్లౌజులు స్టిచ్చింగ్ చేయమని దానికైతే ఆఫర్ అయితే ఇస్తారు. సో ఇలాంటి డిజైనరీ బ్లౌజులు అనేది కంపల్సరీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి స్ట్రేట్ కట్ బ్లౌజ్ కాబట్టి మన షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. అలాగే ఇక్కడ కింద చూస్తున్నారు కదా, ఇలా క్రాస్ కటింగ్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి మనకి ఎలాంటి బ్లౌజ్కైనా కూడా. ఇక్కడ మిడిల్లో ఒక టూ ఇంచెస్ పైకి అయితే కటింగ్ చేసుకోవాలి. సో నేనైతే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా అనేది అంటే మనకి చంక లోతు కానీ ఫ్రంట్ నెక్ కానీ అలాగే ఫ్రంట్ సైడ్ మిడిల్లో కొంచెం క్రాస్గా మిడిల్లో కూడా ఇలా వి షేప్లో వచ్చేట్టు అయితే కటింగ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే నీట్గా అయితే ఉంటుంది. సో చాలా ఈజీగా అయితే blouse boat neck blouse cutting అనేది చాలా ఈజీగా నార్మల్ బ్లౌజ్ కంటే బోట్ నెక్ బ్లౌజ్లు అయితే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయి. సో ఇక్కడ బ్యా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసాం కదా, సేమ్ మెజర్మెంట్తో అయితే బ్యాక్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో ఇందులో దీనికి షేప్ పట్టి కానీ మనకి ఏది అయితే ఉండదు. ఫ్రంట్ లెంత్ ఎంత ఉంటే మనకి బ్యాక్ పార్ట్ లెంత్ కూడా అంతే ఉంటుంది కాబట్టి సేమ్ మార్కింగ్ అయితే చేసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టిచ్చింగ్ చేయడానికి కూడా నార్మల్ బ్లౌజ్ కంటే బోట్ నెక్ బ్లౌజ్ అనేది చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుందండి. సో ఇక్కడ వచ్చేసి నెక్ మనకి ఫ్రంట్ బ్యాక్ సేమ్ నెక్ అయితే తీసుకున్నాను ఇక్కడ. సో ఇక్కడ చుట్టూరు అయితే సేమ్ మనకి ఎంత ఫ్రంట్ పార్ట్ ఎంత కటింగ్ చేశానో అంతే కటింగ్. మనకి ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి లోతు అలాగే నెక్ అనేది కటింగ్ చేసుకుందాము. ఇక్కడ నెక్కి వచ్చేసరికి బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ డిజైన్ అనేది నేను ఇంతకుముందు దీనికి ముందు చూపించిన డిజైన్కి నెక్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is, కొంచెం ఇంకో రెండు కట్ కట్స్ అయితే ఎక్కువగా చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ కాబట్టి మనకి ఇక్కడ ఈ నెక్ లెంత్ ఎంతే ఉందో అంతే సేమ్ యాజ్ టీజ్గా అయితే తీసుకోవాలండి క్యాన్వాస్ కూడా. సో మనం ఇలాంటి కట్ వర్క్స్ కానీ ఏదైనా డిజైన్స్ స్టిచ్చింగ్ చేయాలంటే కంపల్సరిగా క్యాన్వాస్ ఉంటేనే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచులు అండి. సో నాలుగు ఇంచులు నెక్ విడ్త్ తీసుకున్నప్పుడు క్యాన్వాస్ పైన కూడా సేమ్ నాలుగు ఇంచుల నెక్ లే విడ్త్ తీసుకోవాలి. అలాగే నెక్ లెంత్ కూడా సేమ్ నాలుగు ఇంచులు, ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా బాక్స్ లాగా తీసుకొని నెక్ రౌండ్ షేప్ మనకి ఏ రౌండ్లో కటింగ్ చేసుకుంటామో ఆ రౌండ్లో అయితే కటింగ్ చేసేసుకోవాలి. సో ఇలా బాక్స్ తీసుకొని ఇలా ఈ సింపుల్గా ఇలా రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఈ నెక్ రౌండ్ కింద వన్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలండి. వదిలేసి మనకి ఇలా నెక్ లెంత్ మన నార్మల్ నెక్ లెంత్ ఎంత ఉంటుందో అంతవరకు, ఇక్కడైతే పది ఇంచులు. సో పది ఇంచుల నెక్ లెంత్ అయినా చూసుకోవచ్చు, లేదు అంటే కొలతకి ఇచ్చిన బ్లౌజ్కి కొలత కప్పు అనేది ఎంత ఉంటుందో అంతైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను పైనుంచి అయితే పది ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ విడ్త్ కోసం అయితే రెండున్నర ఇంచులు, పైన వచ్చేసి ఇలా రెండు ఇంచులు సింపుల్గా అయితే మార్కింగ్ చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, పైన విడ్త్ తక్కువ ఉంది, కింద విడ్త్ అనేది ఎక్కువగా ఉంది.
సో ఇదే బాక్స్లో డిజైన్ అయితే మనము డ్రా చేసుకోవాలండి. మనకి డీప్ అనేది కావాలి అంటే ఇంకొంచెం బాక్స్ విడ్త్ అనేది ఎక్కువ తీసుకొని అయితే డీప్ అనేది తీసేసుకోవచ్చు. సో ఇలా సింపుల్గా అయితే కట్ వర్క్తో నేను బ్యాక్ పార్ట్కి అయితే కటింగ్ చేసేసాను. సో ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఓపెన్ పార్ట్ అండి. కాకపోతే నేను ఇక్కడ క్యాన్వాస్ని ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని కటింగ్ అయితే చేశాను. ఇలా క్యాన్వాస్ కటింగ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఇలా మనం కట్ వర్క్ షేప్ అనేది తీసుకున్నాం కదా, దీనికంటే ఒక వన్ ఇంచు విడ్త్ ఎక్కువగా ఎక్స్ట్రా పేపర్ కూడా కటింగ్ ఉంచుకోవాలి. సో చాలా అంటే చాలా ఈజీగా మనకి క్లాత్ పైన కటింగ్ చేసి చేసి స్టిచ్చింగ్ చేసే బదులు ఇలా క్యాన్వాస్ పైన చేసుకుంటే మనకి వర్క్ నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి నెక్ అనేది కట్ చేసుకోవాలి. నెక్ అనేది కట్ చేసుకున్న తర్వాత చుట్టూరా మనకి ఎక్స్ట్రా లైన్ అయితే అవుట్ లైన్ అయితే తీసుకున్నాం కదా, అవుట్ లైన్ వరకు అయితే ఉంచేసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్లీ నేను కటింగ్ చేసిన షేప్ అయితే ఇలా వచ్చేసిందండి. దీన్ని మధ్యలో ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సేమ్ మనకి బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ అనేది ఉంది కదా, సో ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ నెక్ లెంత్ అయితే తీసుకున్నాను. సో దాంతోనే ఇలా మళ్ళీ అయితే కటింగ్ చేస్తున్నానండి. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి నేను ఫస్ట్ చూపించిన బ్లౌజ్కి నార్మల్గా పీటర్ పాన్ నెక్ అయితే ఉంది. సో దీనికి కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామనేసి అయితే ఈ నెక్కి కూడా చిన్నగా కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇక్కడ మన నెక్ విడ్త్ ఎంత ఉందో దానికంటే ఒక రెండు ఇంచులు ఎక్కువ తీసుకుంటున్నాను. ఎందుకంటే దీనికి క్లాత్ అనేది తక్కువగా ఉంది కాబట్టి ఒక రెండు ఇంచుల విడ్త్తో ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటున్నాను. ఇలా ఎక్స్ట్రా రెండు ఇంచులు మనం నెక్ ఎంత ఉందో దానికంటే రెండు ఇంచులు కానీ రెండున్నర ఇంచులు మనకి ఇక్కడ మిడిల్కి వచ్చేసరికి ఇలా వన్ ఇంచు విడ్త్తో వన్ ఇంచుతో ఇలా క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలండి. సో ఇలా సింపుల్గా చిన్నగా కట్ వర్క్. సో నేను మెజర్ అయితే ఏం లేకుండా డైరెక్ట్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో కటింగ్ చేసిన తర్వాత అయితే చూపిస్తానండి ఎలా వచ్చిందో. సో ఫైనల్లీ అయితే చిన్నగా కట్ వర్క్తో అయితే కటింగ్ అయితే ఇలా చేసేసాను. కావాలి అంటే మనకు నెక్ విడ్త్ అనేది ఇంకా కూడా పెంచేసుకోవచ్చు అండి. సో దీన్ని అయితే ఇప్పుడు మనము మెయిన్ క్లాత్కి కాకుండా, సో ఫ్రంట్ నెక్ వచ్చేసి మెయిన్ క్లాత్కి కాకుండా వేరే ఎక్స్ట్రా క్లాత్కి అయితే ఐరన్ చేసుకోవాలి.
ఇలా అయితే మెయిన్ క్లాత్కి ఐరన్ చేసుకుంటే అయితే మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే రాదండి. సో మనకి షేప్ అనేది కరెక్ట్గా ఉండదు. సో దీనికి చేసుకోకుండా వేరే క్లాత్, సో సేమ్ లైనింగ్ అయినా ఓకే, లేదు అంటే వేరే మనకి ఇంకా ఎక్స్ట్రా లైనింగ్స్కి కొంచెం లైనింగ్ అయినా ఓకే, ఇంకా క్లాత్ స్టిఫ్గా ఉండే క్లాత్కి అయినా కూడా కొంచెం మందంగా ఉండే క్లాత్కు ఐరన్ చేసుకుంటే మనకి నెక్ అనేది ఇంకా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా క్యాన్వాస్ అనేది క్లాత్కి ఐరన్ చేసుకునేటప్పుడు మనకి ఐరన్ బాక్స్ అనేది ఎక్కువ హీట్ లేకుండా నార్మల్ హీట్తో ఉండేటైతే చూసుకొని ఐరన్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా మనకి లైనింగ్ క్లాత్ పైన కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. వన్ సైడ్ వచ్చేసి రఫ్గా ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి షైనింగ్గా ఉంటుందండి. షైనింగ్ ఉండేది వచ్చేసి మనకి క్లాత్ పైన పెట్టేసుకొని అయితే ఐరన్ చేసుకోవాలి. ఇలా ఓవర్ హీట్ కాకుండా నార్మల్ హీట్తో ఉండేట్టు చూసుకుంటేనే మనకి క్యాన్వాస్ అనేది కరెక్ట్గా పేస్ట్ అయిపోతుంది. అదే ఓవర్ హీట్తో మనము ఐరన్ చేసుకున్నట్టయితే క్యాన్వాస్ అనేది ముడతకు వచ్చేస్తుందండి. అది మనకి ముడతకు వచ్చేసి దగ్గరికి వచ్చేస్తుంది, మనకి షేప్ అనేది అవుట్ అయిపోతుంది. సో ఇలా నార్మల్ హీట్తో చేసుకోవాలి. ఐరన్ బాక్స్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ మనం ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి ఇలా రెండు క్లాతులు సేమ్ డైరెక్షన్లో పెట్టేసుకొని ఇలా మనం ఇంతకుముందు కట్ చేసుకున్న క్యాన్వాస్ని అయితే అది కూడా కరెక్ట్గా చూసుకోవాలండి. ఎందుకంటే వన్ సైడ్ షైనింగ్ ఉంటుంది, వన్ సైడ్ రఫ్గా ఉంటుంది కదా. సో ఏది ఎలా వస్తుందో అయితే చూసుకొని కరెక్ట్గా సెట్ చేసుకొని ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు సేమ్ డిజైనరీ బ్లౌజ్ అని చెప్పాను కదండి. సో దాని యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోలు రెండు కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేశానండి. సో ఫైనల్లీ అయితే క్లాత్కి ఐరన్ చేసిన తర్వాత మనకి షేప్ అయితే ఇలా వచ్చింది. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా సేమ్ అయితే స్టిచ్చింగ్ రావాలి. సో మనకి ఇలా డైరెక్ట్ క్లాత్ పైన కాకుండా ఇలా క్యాన్వాస్ పైన స్టిచ్చింగ్ పేస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఇలా కట్ వర్క్ ఇచ్చాను కదా, ముందు దానికైతే నార్మల్గా ఇచ్చాను, దీనికైతే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని అయితే ఇలా కటింగ్ చేశాను. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత ఫినిషింగ్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. హ్యాండ్స్కి అయితే ఇలా సింపుల్గా హోరిగామి హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఉందండి, ఓన్లీ వన్ సైడ్ బార్డరే ఉంది అది కూడా. మిగిలిందంతా ఇలా ఎల్లో ప్లెయిన్ క్లాత్తో అయితే వచ్చింది. సో మనకి ఇలా వచ్చేసి బ్యాక్ నెక్. సో ఇంతకుముందు కటింగ్ ఎలా చేశానో స్టిచ్చింగ్ కూడా సేమ్ ఫినిషింగ్తో అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ కనబడట్లేదు కదండి, ఇలా పేపర్ పెట్టేస్తే నీట్గా అయితే కనబడుతుంది మనకి చూడడానికి కానీ, లేదు అంటే మీకు కూడా చూపించడానికి. సో ఫినిషింగ్ అనేది ఇలా వచ్చింది. డీప్ కావాలి అంటే అయితే ఇంకా కొంచెం ఎక్కువ విడ్త్తో అయినా కూడా కటింగ్ అయితే చేసుకోవచ్చు. హిమ్మింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. టోటల్లీ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకి ఇలా సింపుల్గా సింపుల్ మెథడ్లో ఎలాంటి హెవీ వర్క్ బ్లౌజ్ అయినా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇలా సెల్ఫ్ కాలర్ కూడా సెల్ఫ్లో ఇచ్చేసాను. క్లాత్ని బట్టి మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి మనకి ఫినిషింగ్ అంటే ఇలా రావాలి అండి బోట్ నెక్ బ్లౌజ్కి. ఫైనల్లీ అయితే చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ చేశాను. సో స్టిచ్చింగ్ కూడా రెండు ఒకే వీడియోలో పెడదామని అయితే ఒకే దానిలో పెట్టేస్తున్నానండి. సో ముందు స్టిచ్చింగ్ చేసిన వీడియో అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank.